ఓకే, లేపొచ్చు. రైట్, లేపు, పర్లా, లేపవా? ఓకే, మార్జిన్ అనేది మనకు లెఫ్టే ఉంటుంది. మళ్ళీ వెళ్ళు, కొంచెం వెళ్ళు. ఓకే, మళ్ళీ అదే క్లచ్ కింద నొక్కి సెకండ్ గేర్ వేసి నా వైపు ఉండాలి. ఓకే, క్లచ్ లేపు కొంచెం నిదానంగా. ఓకే ఓకే, వెళ్ళొచ్చు. రైట్, అంతే. ఆ విధంగా ఉండాలి. మళ్ళీ కుడికాలు బ్రేక్ వచ్చి బ్రేకు, మళ్ళీ యాక్సిలేటర్ మీద వెళ్ళు, అది యాక్సిలేటర్ స్లో, మళ్ళీ బ్రేకు, మళ్ళీ యాక్సిలేటర్, అలా ఉండు. మళ్ళీ బ్రేక్ వచ్చేయాలంటే అది యాక్సిలేటర్ మీదకి వెళ్ళాలంటే బెండ్ అవ్వాలి కాలు, ఆ విధంగా వెళ్ళాలి. లెఫ్ట్గా కాలు కింద ఉన్నది క్లచ్. అది క్లచ్ ఎంతవరకు వాడాలంటే clutch. Hi friends, welcome to Yohan driving school Chintalapudi. మన దగ్గరికి కొత్త స్టూడెంట్ ఆది గారు వచ్చారు, బట్టువారు కూడా. డ్రైవింగ్ నేర్చుకోవాలని చాలామంది నా నెంబర్ కోసం వెతుకుతుంటే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కలిసి పలానా యోహాన్ దగ్గరికి వెళ్ళి బాగా నేర్పుతానని చెప్పాడు. మన దగ్గరకు వచ్చాడు, పరిచయం చేస్తాను, మాట్లాడదాం.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను చాలా చోట్ల వెతికాను అన్న నెంబర్ కోసం. నేను చాలా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా చూశాను. డ్రైవింగ్ నేర్చుకోవాలనే ఆసక్తి పుట్టింది. అన్న దగ్గరికి వచ్చాను ఫ్రెండ్స్. అన్న దగ్గర నెంబర్ దొరక్క మా ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడ నేర్చుకుంటే నేను అన్న నెంబర్ అడిగి తీసుకొని ఇక్కడికి వచ్చాను.
ఓకే ఓకే,
చాలా బాగా నేర్పిస్తున్నారు ఫ్రెండ్స్ అన్న. ఫస్ట్ డే నుంచే డ్రైవింగ్ సీట్ ఇవ్వడం అనేది చాలా అద్భుతంగా ఉంది నాకు.
అవును
డ్రైవింగ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ డేలోనే నాకు కొద్దిగా అవగాహన చాలా కల్పించారు.
అవును,
ప్రతి point to point, pin to pin చాలా బాగా చెప్తున్నాడు అన్న. సో అందరూ కూడా అన్నకు సపోర్ట్ చేయాలి. యూట్యూబ్లో అందరూ చక్కగా ఫాలో చేసి సపోర్ట్ చేసి అన్నను కొద్దిగా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
okay, thank you sir so much.
Thank you friends.
Okay, కింద మూడు ఉన్నాయి కదా, ఆ మూడిట్లో ఆ రైట్ సైడ్ ఉన్నది, ఆ రైట్ సైడ్ ఉన్నది యాక్సిలేటర్, మధ్యలో బ్రేకు, లెఫ్ట్ క్లచ్. ఓకే, అది గేర్ మార్చాలంటే క్లచ్ ఫుల్గా నొక్కాలి, క్లచ్ నొక్కు, ఫుల్గా నొక్కాలి. రిలీజ్ చేయాలంటే స్లో రిలీజ్ చేయాలి, హాఫ్ క్లచ్ రిలీజ్ చేయాలి. ఓకేనా? తీసే క్లచ్ మీద కాలు అలా సపోర్ట్ పెట్టు. కుడికాలు ఏమో బ్రేక్ మీద యాక్సిలేటర్ మీద సర్వీస్ చేయి. అది బ్రేక్ ఎప్పుడైనా కాలు అనేది స్ట్రైట్ ఉండాలి. ఎక్స్ట్రా మీదకి వెళ్ళినప్పుడు బెండ్ అవ్వాలి. మళ్ళీ బ్రేక్ టచ్ చేయి, మళ్ళీ ఎక్స్ట్రా మీదకి వెళ్ళు. ఓకే, బ్రేక్ సర్వీస్ అయింది కదా. ఇప్పుడు క్లచ్ దిగాలంటే ఫాస్ట్ దిగాలి, దింపు. గేర్ మార్చేటప్పుడు రిలీజ్ చేయాలంటే పై స్లో రిలీజ్ చేయాలి, హాఫ్ క్లచ్. ఓకే, అయిపోయింది. ఇప్పుడు గేర్ మార్చాలంటే క్లచ్ నొక్కి చెప్తాను. గేర్ మార్చాలంటే క్లచ్ నొక్కే ఉందా, ఇది ఇప్పుడు న్యూట్రల్లో ఉంది, న్యూట్రల్లో ఉందా లేదా చూసుకోవాలి. ఇప్పుడు న్యూట్రల్లో ఉంది, ఇటు పట్టుకో చెప్తాను. గేర్ కనపడాలి, ఫస్ట్ గేరు, మళ్ళీ దాని కిందకి సెకండ్ గేర్, ఇది న్యూట్రల్లో, ఇది ఓకే ప్లే అవుతుంది కదా, చేతికి కనపడాలి కదా. ఇది థర్డ్ గేరు, మళ్ళీ ఇది న్యూట్రల్లో, ఇది ఫోర్త్ గేర్, మళ్ళీ ఇది న్యూట్రల్లో, ఫస్ట్ గేరు, న్యూట్రల్లో, సెకండ్ గేర్ ఒకటి అయిపోయింది. స్టీరింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. స్టీరింగ్ కరెక్ట్గా ఉన్న తర్వాత ఇక్కడ ఉంది కదా, ఇది వచ్చి మనకి వైపర్స్ వేసుకునే వైపర్ అనమాట. ఇది వచ్చి మనకి ఇండికేషన్ వేసుకునేది, ఇండికేషన్ లెఫ్ట్ కానీ రైట్ కానీ వేసుకోవచ్చు.
Signal లైట్లు ఇవి.
ఓకే, సీట్ బెల్ట్ పెట్టాలి, సీట్ బెల్ట్ పెట్టు, సీట్ బెల్ట్ పెట్టాలి.
సీట్ బెల్ట్ పెట్టావా? ఓకే ఓకే, సీట్ బెల్ట్ ఇక్కడ ఇది ఉంది కదా, దీంట్లో సీట్ బెల్ట్ పెట్టాలి. ఓకే, హ్యాండ్ బ్రేక్ కూడా కింద దింపుంది, కిందకుంటే ఆఫ్ అయినట్టు, పైకి ఉంటే ఆఫ్ లేదు కదా. ఓకే, తెలుసుకున్నాం. ఇప్పుడు తాళం ఒక స్టెప్ ఆన్ చేయి. ఒక అది మామూలుగా స్టెప్ ఇంకో స్టెప్ ఉంటుంది ఇండికేషన్. స్టార్ట్ చేసి తిప్పు. ఓకే, అయిపోయింది కదా. ఓకే, క్లచ్ నొక్కావు కదా, ఫస్ట్ గేర్ వేసి క్లచ్ నొక్కావు కదా. ఇప్పుడు మనకి రోడ్డు కనపడుతుంది కదా, ఈ పక్కకే లెఫ్ట్ అనమాట. ఈ తార్ రోడ్ ఎడ్జ్కి కార్కి ఒక 1 ఫీట్ గ్యాప్ ఉండాలి, వెళ్ళొచ్చు. అదే విధంగా మనం కంగారు పడకూడదు. ఈ డ్రైవ్ చేస్తూనే పక్క నుంచి వెహికల్స్ అనేది వస్తాయి. లెఫ్ట్ మిర్రర్ రైట్ మిర్రర్ చూసుకోవాలి. రైట్ మిర్రర్ చూసుకో, లెఫ్ట్ ఇప్పుడు అంటే ఈ ఎడ్జ్లో ఉన్నాం కాబట్టి అవసరం లేదు. ఇది ట్రాఫిక్లోకి వెళ్ళినప్పుడు ఇది కూడా చూసుకోవాలి. ఊరు బయట ఉన్నప్పుడు అది కంపల్సరీ చూసుకో. లెఫ్ట్కి అనేది బాగా తార్ రోడ్ ఎడ్జ్కి కార్కి ఒక 1 ఫీట్ గ్యాప్ ఉండాలి. లెఫ్టే ఉండాలి, రైట్కి వెళ్ళకూడదు. లెఫ్ట్ ఇప్పుడు వెళ్ళే రోడ్డే మందే, ఓకేనా? ఈ రోడ్డే మందే, అటు పక్క రోడ్డు మంద కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, వెళ్ళొచ్చు నిదానంగా. చేతులు మట్టుకు చాలా లూజ్ ఉండాలి, చాలా లూజు. హార్న్ వాడాలంటే బొటనవేలు తమ్ముతో వాడాలి హార్న్. ఓకే, లెఫ్ట్ కానీ రైట్ కానీ బొటనవేలు తమ్ముతోనే హార్న్ వాడాలి, ఓకేనా? ఓకే, బ్రేక్ టచ్ చేయాలంటే కుడికాలు రావాలి. బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, ఎలా ఎక్కడ మీద వెళ్ళు? అంతే, రైట్. మళ్ళీ కొంచెం బ్రేక్ సర్వీస్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. మళ్ళీ కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, కొంచెం రైట్గా ఉండు, కొంచెం రైట్గా ఉండు. ఓకే, అంతే అంతే అంతే, రైట్. మళ్ళీ కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. మళ్ళీ ఎక్స్ట్రా మీదకి వెళ్ళిపో, అంతే. ఆ విధంగా అనేది మనం సర్వీస్ చేసేయాలి, బ్రేక్ సర్వీస్. మళ్ళీ కొంచెం బ్రేక్ రా, చేతులు ఇప్పుడు. ఓకే, వెళ్ళొచ్చు. ఇప్పుడు ఫస్ట్ సెకండ్ మనకి ఇప్పుడు మినిమం బేసిక్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా కదా, ఫస్ట్ సెకండ్ గేర్లోనే, ఓకేనా? అప్పుడే 3 కానీ 4 కానీ వాడకూడదు అన్నమాట. ఇంకా 2 రోజుల తర్వాత అప్పుడు గేర్ అనేది పెంచుతారు అనమాట, ఓకేనా? లెఫ్టే ఉండాలి, రైట్కి అసలు వెళ్ళకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం డ్రైవ్ చేస్తామంటే ఫోకస్ పెట్టాలి. ఏంటంటే కింద 2 కాళ్ళు పనిచేస్తుండాలి, చేతులు పనిచేస్తుండాలి, చూపు పనిచేస్తుండాలి, రోడ్డు అంతా స్కాన్ చేయాలి, ఓకేనా? చాలా జాగ్రత్తగా ఉండాలి. పక్క నుంచి ఏమొస్తున్నాయి, ఎదురు నుంచి ఏమొస్తున్నాయి, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తారు. అప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. వెనకాల స్కూల్ వ్యాన్ ఒకటి వస్తుంది, దానికి అవకాశం ఇచ్చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి, చూసుకోవచ్చు. చాలా లెఫ్టే మంది, రైట్ మంద కాదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళొచ్చు, రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, ఓకే ఓకే, అంతే, వెళ్ళొచ్చు, రైట్. ఇది ఈ పొజిషన్లో వచ్చి డ్రైవ్ చేయాలని మనం కంగారు పడకూడదు అసలు. మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూల్ ఉంటే కారు కూల్ ఉంటుంది. ఓకే, చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం బ్రేక్ ప్రాక్టికల్ చేసుకో, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, మళ్ళీ లక్ష మీదకి వెళ్ళిపో, అంతే, వెళ్ళిపోవచ్చు, రైట్, వెళ్ళిపోవచ్చు, రైట్, అంతే, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళొచ్చు, రైట్, వెళ్ళిపో, పర్లా, రైట్, అంతే. లెఫ్టే మందే, రైట్ అసలు మంద కాదు, లెఫ్టే.
ఓకే.
ఓకే, చూసుకో చాలా జాగ్రత్తగా, కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, వెళ్ళొచ్చు, రైట్, మళ్ళీ లక్ష మీదకి వెళ్ళిపో, రైట్, వెళ్ళొచ్చు, అంతే.